Hello hi viewers, welcome to Swathi cheppey sangathulu. నేను ఇండియన్ క్రాఫ్ట్ బజార్కి వెళ్ళానండి, కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర. ఇది చాలా రోజులైందండి స్టార్ట్ చేసి, బట్ నేను వెళ్ళలేదు. అండ్ నేను వెళ్దాం అనుకున్న టయానికి అక్కడ ఫుల్ క్రౌడ్ ఉండింది అనమాట. ఇంకా అటువైపుగా వెళ్ళినప్పుడల్లా చూసి వెళ్దాం అనుకునేదాన్ని, కానీ ఫైనల్గా ఈరోజు అయితే వెళ్ళాను. కలెక్షన్ బయట అయితే మాత్రం ఎంట్రన్స్లో లాస్ట్ టైం ఏదైతే పెట్టారో అదే ఉండింది. యాక్చువల్గా లాస్ట్ టైం కూడా అంతేను, ఊరికే జస్ట్ అలా అలా విజిట్ చేసి వచ్చి అదేమంటారు ఇన్స్పెక్షన్కి వెళ్ళినట్టే వెళ్ళొచ్చానమాట. బట్ ఈసారి అయితే టైం తీసుకొని మరీ వెళ్ళాను. కాస్ట్ మరీ ఓవర్గా ఉందండి, టూ మచ్ కాస్ట్ అసలు, లైక్ షోరూమ్స్లో లాగుందనమాట. ఒకటి అంటారు కదండి ఈ మధ్యకాలంలో ఏవి కొనేకి లేవు తినేకి లేవు అన్నట్టు, ఇక్కడ ఏ ప్రైస్ పట్టుకున్నా అమ్మో గోబ వాచిపోతుంది, అంత ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా నేను shopping చేసింది ఏందో లాస్ట్లో రివీల్ చేస్తాను. ఆల్మోస్ట్ ఒకటి 1 అవర్ అయితే స్పెండ్ చేశాను అక్కడ. బట్ ఏవి అడిగినా కానీ భయంకరమైన కాస్ట్లు చెప్తున్నారండి, అస్సలు తీసుకోబుద్ది కాలేదు. దాని బదులు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే కొంచెం క్వాలిటీలోనే వస్తుంది కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో బ్యాంగిల్స్ దగ్గరకు వచ్చాను. బ్యాంగిల్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. బట్ నేనంత బ్యాంగిల్ లవర్ని అయితే కాదు, జస్ట్ నార్మల్గా వేసుకుంటాను, అది కూడా రెగ్యులర్గా వేసుకోను. బ్యాంగిల్ లవర్స్ కానీ వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. చాలా బాగుంది కలెక్షన్, మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి.
కాస్ట్ చూడు ఎంత ఉందో, 1180 అంట ఇది. ఇది చూడు, ఇదేముంది అసలు 1160. ఏంది కాస్ట్? ఇది చైనా బజారా లేకపోతే షోరూమా? భయ్యా how much? 900. Only pure cotton, chicken మొత్తం పూరా. అది గ్రీన్ పీస్ 1000 బిలో, తక్కువ స్టార్టింగ్ ప్రైస్ 500. శారీసా? ఇది ఎంత పడుతుంది? 1500. 60 16 200 డిస్కౌంటా?
ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి. బేసిక్గా నేను అంత పాష్ కాదనమాట, నార్మల్గా ఉంటాను. సో బ్యాగ్స్ చూసి మేము కామెడీ చేస్తున్నాం అనమాట, కామెడీ చేసుకుంటున్నాము, మనం ఎప్పటికి వేసుకోవాలి ఇంత ట్రెండీగా అని. ఇక్కడ నేను ఒక చిన్ని హుండీ చూశానండి, అదొకటి హార్స్ లాగా ఉందనమాట. దాంట్లో నాకు తెలిసి కాయిన్స్ కనుక వేసామంటే హార్డ్లీ అంటే ఒక 200-300 పడుతుంది. అండ్ నోట్స్ వేసామంటే పడచ్చు. చూడండి ఎంత ఉందో చిన్నిది, చాలా క్యూట్గా అనిపించింది. బట్ మనకు అలవాటు లేదండి సేవింగ్స్ చేసుకునే అంత పెద్ద అలవాటు నాకు లేదు. సో అందుకని పక్కన పెట్టేసి కామ్గా నెక్స్ట్ దగ్గరికి అయితే వచ్చాము.
1400.
ఇక్కడైతే మాత్రం ఈ బొమ్మలు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నేను నిజంగా ఇంటికి తీసుకుందాం అనుకున్నాను.
సేమ్ సైజా? సేమ్ సైజా? ఈచ్ పీస్ ఎంత పడుతుంది?
वो 5 पीस आता है 1700, 700 5 पीस
5 పీస్ 1000 700.
1700।
సో ఇక్కడ నేను ఏం కొనట్లేదు. ఇక్కడ షార్ట్ బాగొస్తుందని అలా స్టైల్గా నడుచుకొస్తుంటే ఈ అంకుల్ అంతా అటర్ ఫ్లాప్ చేశాడు. సో చేసేది ఏమీ లేక కామ్గా ఆయనకు లుక్ తీసుకొని కామ్గా పక్కకు వచ్చేసాను. అండ్ ఇక్కడ కిచెన్ వేర్ ఉందన్నమాట. చిన్న చిన్ని చిట్టి చిట్టిగా చాలా క్యూట్గా ఉన్నాయి. కాకపోతే మనకు అవసరం లేదు కాబట్టి చూసి అలా మీకు వ్యూవర్స్ చూపించేసి పక్కనేసేసాను. సో ఇంకా అట్లా చూస్తా మొత్తం అలా ఒక రౌండ్ వేసాను అనమాట. సో నాదంతా విండో shopping అండి. మ్యాక్సిమం విండో shopping చేస్తాను ఇట్లాంటి దగ్గరలా. ఎందుకు అంటే ఇక్కడ పెట్టే డబ్బులు ఇంకొక 10 రూపాయలు ఎక్స్ట్రా పెడితే అంటే ఎక్కువ డేస్ వస్తుంది కదా అన్నట్టుగా నేను ఆలోచిస్తాను అనమాట. అందుకని మ్యాక్సిమం తీసుకుంటే ఫ్లక్కర్సు లేకపోతే చెప్పల్స్ తీసుకుంటా అనమాట. ఇంకా డ్రెస్సెస్ అయితే అసలు తీసుకోనండి ఇక్కడ, ఎందుకో నచ్చదనమాట.
అంతా హాట్ ఐటమ్. స్ట్రెస్ బాల్
అలా చూసుకుంటూ వస్తే స్టాల్ కనిపించిందండి. బట్ ఇక్కడ మాత్రం అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటైతే ఎదురైంది. ఏమో అండి, ఆ షాప్ అతను వీడియో తీయద్దు తీయద్దు అంటే ఆవేశంగా చెప్పాడు. నువ్వు తీయద్దంటే నేను ఎందుకు తీస్తాను అని చెప్పనేసి ఇంకా కామ్గా పక్కకు వచ్చేసాము. చేసేది ఏం లేదు కదా, స్లిప్పర్స్ దగ్గరకు వచ్చాను. కాకపోతే నాకు నచ్చినవి మన సైజు, అక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నింది, అందుకని చూడలేదు. జస్ట్ అలా చూసి కామ్గా వచ్చేసాను అనమాట. ఇంకొంచెం ముందుకు వస్తే డ్రెస్సెస్ ఉన్నాయి. సో ఏదైనా జస్ట్ అలా పైన పెట్టుకొని చూడడం అలవాటు నాకు, అందుకని దాన్ని అలా లుక్ వేసి అట్లా వేసేసాను అనమాట. ఇంతవరకు అయితే ఇలా జరిగిందండి. బేసిక్గా నేను ఏమైనా షోకేస్లోకి తీసుకుందామని అయితే వెళ్ళానమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో చూడండి ఎలా ఉన్నాయో, చాలా కలెక్షన్ బాగుందన్నమాట ఇక్కడ.
ఇవి ఇవి
हाँ, ये 450 का पीस,
పెయిరా? పెద్దవి
700, 950,
ఫైనల్ రేట్ ఎంత?
680 दो, 650 दो,
6 450యా?
450 नहीं, 600 कर देता हूँ ना, लास्ट पीस बचा है।
ఇదెంత పడుతుంది?
550 है, 400, 100 फाइनल
550 అంట ఫైనల్ ప్రైస్ అడిగేద్దామా?
20
250 300 ఫైనల్.
नहीं आता जी हमें, नहीं, 550 का 250, 300 का ये ले लो, 400 है।
300.
కాస్ట్ చెప్తున్నారు వీళ్ళు భయంకరంగా. 350 అంట. ఏమన్నా నిజంగా కొనేదానికి లేదు, ఇచ్చేదానికి లేదు. కళ్ళేమంటే కావాలనిపిస్తున్నాయి, డబ్బులు చూస్తే నిల్లు. నిజంగా ఇవన్నీ దేనికి యూజ్ చేస్తారు? బాగుంది కదా. బాహుబలి ఎవ్వడంట ఎవ్వడంట నన్ను ఎత్తుకుంది బాహుబలి. ఒక 10 కిలోలు ఆవకాయ పెట్టుకున్నాను, అందుకోసం జాడీ కోసం వచ్చాను. కాస్ట్ ఇది ఎట్లా ఉంది? 1200, 1100. నేనే అమ్ముతున్నా, ఎవరికైనా కావాలంటే రావచ్చు.
ఇక్కడ అంతసేపు బార్గెనింగ్ చేసి ఒక్క ఐటెం కూడా కొనలేదండి. ఫైనల్గా నేను తీసుకుంది అయితే నా చేతిలో ఉన్న చిన్ని కవర్ అనమాట. ఒక్కొక్క ఫ్లక్కరు పీస్ వచ్చేసి 20 రూపీస్ పడింది. అయితే దాంట్లో కూడా నాకు ఒక డిస్కౌంట్ ఇచ్చారండి. ఏంటంటే 6 పీసెస్ తీసుకుంటే 100కే ఇస్తాను అనమాట. అంటే 20 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చారు. ఓకే పర్లేదులే అని తీసుకున్నాను అనమాట.
అడిగేదా తీసుకో.
సో నా ఫైనల్గా నా shopping అయితే ఇలా జరిగింది. కలెక్షన్ అయితే మాత్రం బాగుందండి. అంతా హ్యాండ్ వర్క్ అనమాట. నా బాగా నచ్చింది. కుండీలు కూడా బాగున్నాయండి. ఇది చూడండి, ఇక్కడ ఫర్నిచర్ కూడా బాగుందనమాట. దీన్ని కూడా అలా ఒక లుక్ వేసి సబ్స్క్రైబర్స్ చూపిద్దామని అలా ముందుకెళ్ళాను అనమాట.
చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.